Audio Jungle.
మా అబ్బాయి పడుకున్నాడండి పాకలోని. 10 అయింది. ఆ అబ్బాయికి ఐదుగురు వెళ్ళి పీ కట్టుకొని శుభ్రం కొట్టేశారు. కొట్టేస్తే మల్లేశ్వరరావు, కొండబాబు కూడా అక్కడే ఉన్నారు. ఉండి వాళ్ళు కూడా విడదీయలేదు. ఆ అబ్బాయికి కొట్టేస్తున్నారు. అలాగని మాకు ఎవరో ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేము వెళ్ళాము. వెళ్తే ఇలా నిలబడ్డాము. నిలబడితే మా ఆయనకి నాకు రాయితోటి కొట్టేశారు. శుభ్రం కొట్టేసి గుద్దేశారు. మమ్మల్ని చంపేస్తామన్నారు. ఎప్పటికైనా మమ్మల్ని నరికేస్తామన్నారు. ఎవరో కూడా కొండయ్య, కూడా వరాలు, మాతే వరాలు, మాతే గంగరాజు, అంతే. వాళ్ళ అబ్బాయి పేరు చిన్న అబ్బాయి కాదు, వాళ్ళ అబ్బాయి కూడా కొండయ్య గారు అబ్బాయి కూడా లక్ష్మి.
రాజుబాబు అండి. నేను గొర్రెల పాక దగ్గర పడుకున్నాను. మా పెదనాన్న వాళ్ళు ఐదుగురు కుటుంబ సభ్యులు వచ్చి నా మీద అమాంతంగా దాడి చేశారు. ఈ దాడిలో మల్లేశ్వరరావు, కొలను కొండరావు వాళ్ళ హస్తం ఉందండి. గత కొన్నాళ్ళ వాళ్ళు ఎస్టీ కేసు పెట్టడం వల్ల నా మీద నిఘా వేశారండి. ఎప్పటికైనా నేను చంపించేవాళ్ళని ఈ రకంగా మా కుటుంబ సభ్యులతోటి ప్లాన్ చేశారండి. 10 గంటల టైంలోని భూమి తగ్గు ఏంటండి. మీరే కొద్దిగా ఆలోచించి మమ్మల్ని కొద్దిగా రక్షించాలని కాపాడుకుంటున్నామండి.